Hello viewers, Makkal Needhi Maiam party అధినేత ప్రముఖ నటుడు పద్మశ్రీ పద్మవిభూషణ్ కమల్ హాసన్ రాజ్యసభకు వెళ్లనున్నారు. 2024 లోక్సభ ఎన్నికల సమయంలో డీఎంకేతో కుదిరిన ఒప్పందం ప్రకారం ఎంఎన్ఎంకు ఎగువ స్థానం కేటాయించారు. ఈ విషయాన్ని డీఎంకే, ఎన్ఎంఎం ఖరారు చేశాయి. 8 రాజ్యసభ స్థానాలకు జూన్ 19న ఎన్నికలు జరగనున్నాయి. తమిళనాడులో 6, అస్సాంలో 2 వీటిల్లో ఉన్నాయి. తమిళనాడుకు చెందిన Anbumani Ramadoss, M Shanmugam, N Chandrasekaran, Mohammed Abdullah, P Wilson విగోల ఎగువ సభ పదవీ కాలం జూన్ 25వ తారీఖుతో ముగియనుంది. ప్రస్తుతం ఆ రాష్ట్ర అసెంబ్లీలో డీఎంకేకు 134 స్థానాల ఎమ్మెల్యేల బలం ఉంది. దాంతో 4 స్థానాల్లోనూ ఆ పార్టీ ఈజీగా రాజ్యసభ దక్కించుకునే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇదిలా ఉంటే విపక్ష ఎన్డీఏ కూటమిలో కూడా ఎన్ఎంఎం భాగంగా ఉంది. గతేడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తమిళనాడులో డీఎంకే కాంగ్రెస్ కూటమి మద్దతు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఒప్పందంలో భాగంగా రాష్ట్రంలోని 39 లోక్సభ స్థానాలు, పుదుచ్చేరిలోని ఒక లోక్సభ స్థానంలో ఎన్ఎంఎం ప్రచారం చేసింది. 2025 ఎగువ సభ ఎన్నికల్లో ఎన్ఎంఎం పార్టీకి రాజ్యసభ స్థానం ఇచ్చేందుకు డీఎంకే నేతృత్వంలోని కూటమి అంగీకరించింది. Kamal Haasan 2018లో ఎన్ఎంఎం పార్టీని స్థాపించారు. అవినీతి, వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా పోరాడేందుకు, గ్రామాల సాధికారత కోసం ఈ పార్టీని ఏర్పాటు చేసినట్లు ఆ సమయంలో ఆయన చెప్పారు. అయితే ఇక్కడ అన్నాడీఎంకే బలమెంత, బీజేపీ మద్దతు అన్నాడీఎంకేకి ఎందుకు కీలకంగా మారిందో చూద్దాం. అన్నాడీఎంకేకు ప్రస్తుతం తమిళనాడు అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేల బలంతో ఒక రాజ్యసభ ఎంపీని ఈజీగా గెలుచుకుంటుంది. ఒకవేళ మరో అభ్యర్థిని కూడా గెలిపించుకోవాలని భావిస్తే బీజేపీ, పీఎంకే ఎమ్మెల్యేల సహకారం తీసుకోవాల్సి ఉంటుంది. బీజేపీ ప్రస్తుతం అన్నాడీఎంకే పక్షానే ఉంది. తప్పకుండా ఇరు పార్టీలు సహకరించుకుంటే బీజేపీతో పాటు అన్నాడీఎంకే 2 రాజ్యసభ స్థానాలు కైవసం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఈ క్రమంలోనే చాలా కీలకంగా ఉన్న రానున్న తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఈ క్రమంలోనే ప్రముఖ నటుడు కమల్ హాసన్ని బరిలోకి దించడం పట్ల డీఎంకే తన స్టాండ్ని ముందే బయటపెట్టేసింది. ఎక్కువగా ఫ్యాన్ బేస్ ఉన్న నాయకుల్ని పార్టీలోకి తీసుకోవడం, దాంతోపాటు వారికి ఎక్కువ ప్రాధాన్యత కల్పించడం ద్వారా ఎక్కువ ఓటు బ్యాంకును రాబట్టుకోవాలని, మరో దఫా రాష్ట్రంలో అధికారంలోకి రావాలని భావిస్తుంది. ఎందుకంటే తమిళనాడు రాజకీయాలు మనందరికీ సుస్పష్టంగా తెలుసు. ఒకసారి అధికారంలోకి వచ్చిన పార్టీ మరోసారి అధికారంలోకి రాదు. సో ఈ క్రమంలోనే మరోసారి డీఎంకే అధికారంలోకి రావడానికి, దీంతోపాటు ఇండియా కూటమి పొత్తులో భాగంగా ఒకవైపు బీజేపీ చేస్తున్న రాజకీయాలన్నిటికీ సంబంధించి తమిళనాడులో బీజేపీ పట్టుని పూర్తిగా తగ్గించేందుకు డీఎంకే ఈ విధమైన ప్రణాళికను సిద్ధం చేసింది. అయితే డీఎంకే వేసిన ప్లాన్తో బీజేపీకి నష్టం వాటిల్లుతుందా? కమల్ హాసన్ ఫ్యాన్ బేస్ డీఎంకేకి కలిసి వస్తుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.
Subscribe to One India and never miss an update.